నమస్కారం. ఈరోజు మనం తరచూ వినే ఒక ఆందోళన గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా వాట్సాప్ గ్రూపుల్లో చూస్తుంటాం కదా, అయ్యో తెలుగు పోతోంది, అంతా ఇంగ్లీషే, మన భాషను కాపాడుకోవాలి అని. ఇలాంటి గోల చాలా వినిపిస్తుంది.
అవునవును, ఆ ఆందోళన వినపడుతోంది తరచుగా.
మరి ఈ భయాల్లో నిజమెంత? అసలు భాష అనేది అలా అలా చచ్చిపోతుందా? ఈ విషయంపై రామారావు కన్నెగంటి గారు, అంటే మన తెలుగు కంప్యూటింగ్లో చాలా కృషి చేసినవారు, RTS standard రూపకర్తల్లో ఒకరు. ఆయన విశ్లేషణను కాస్త లోతుగా చూద్దాం.
ఆ ఆందోళనల్లో కొంత అర్థముందిలేండి. ఎవరి భాష మీద వారికి ప్రేమ ఉంటుంది కదా. అయితే భాషాశాస్త్రం ఏం చెబుతుందంటే విషయం కొంచెం వేరు. కన్నెగంటిగారు చెప్పే మొదటి ముఖ్యమైన విషయమేంటంటే భాష ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. అది దాని సహజ లక్షణం.
అంటే అది చావడం కాదంటారా?
అస్సలు కాదు. అది పరిణామం చెందడం అనమాట. ఎప్పటికప్పుడు కొత్త అవసరాలకు తగ్గట్టుగా మారడం.
ఓకే. పరిణామమంటే కొత్త పదాలు రావడం కూడా కదా. ఇప్పుడు మన వాళ్ళు చాలామంది వేరే భాషల నుంచి, ముఖ్యంగా ఇంగ్లీష్ నుంచి పదాలు తీసుకోవడం తప్పు అంటున్నారు. దానివల్ల మన భాష ఏమో బలహీనపడుతుందని భయపడుతున్నారు.
చూడండి, కన్నెగంటిగారి విశ్లేషణ ప్రకారం ఇది అస్సలు భయపడాల్సిన విషయం కాదు. ఇది ఎప్పటినుంచో జరుగుతూనే ఉంది. ఆలోచించండి, ఒకప్పుడు సంస్కృతం, పర్షియన్, అరబిక్ పదాలు రాలేదా? రోజు, తయారీ, ఖాళీ, వీలునామా ఇవన్నీ మనవి కావే మొదట్లో.
అవును, నిజమే. అవిప్పుడు మన తెలుగులాగే కలిసిపోయాయి.
సరిగ్గా. అలాగే ఇప్పుడు బస్సు, ఫోను, టీ, కాఫీ లాంటివి. మరి టెక్నాలజీ విషయానికొస్తే కోడింగ్, హ్యాకథాన్ లాంటివి. వ్యాపారంలో అగ్రిటెక్ ప్లాట్ఫామ్, డ్రోన్ సేవలు. వీటికి ఇంగ్లీష్ పదాల వాడక తప్పదు కదా. అది భాష సౌలభ్యం, అవసరం, అంతేగాని కాలుష్యం కాదు.
హాహా, నిజమే.
ఇంకా చెప్పాలంటే కాస్త వ్యంగ్యంగా అనిపించినా మన వాట్సాప్ గ్రూప్లో చూడండి, ఇంగ్లీషు, అప్పుడప్పుడు హిందీ, ఎమోజీలు అన్నీ కలిపి వాడుతున్నాం కదా. అదొక రకంగా సజీల భాషకు నిదర్శనం అనుకోవచ్చు.
అవును కదా, భలే చెప్పారు. అంటే ఈ బస్సు, ఫోన్ అని వాడినందుకు మనం మరీ అంత బాధపడిపోనక్కర్లేదనమాట. సరే, మరి కన్నెగంటిగారి దృష్టిలో అసలు ప్రమాదం ఎక్కడ పొంచి ఉంది ఈ అరుగు పదాలు కాకపోతే? ఇక్కడికే వస్తున్నాం. ఇది చాలా కీలకమైన పాయింట్. కన్నెగంటిగారు నొక్కి చెప్పేదేంటంటే ప్రమాదం అరువు పదాల్లో లేదు. అసలు ప్రమాదం భాష తన వ్యక్తీకరణ శక్తిని, అంటే ఆలోచనల్లోని సూక్ష్మ భేదాలని, న్యూయాన్స్ చెప్పే సామర్థ్యాన్ని కోల్పోవడంలో ఉంది. సూక్ష్మభేదాలు కోల్పోవడమా? అదెలా?
ఉదాహరణకు మనం అడ్జస్ట్మెంట్, ఆటిట్యూడ్ లాంటి పదాలు తీసుకుందాం. వాటిని ఎంత తేలికగా సందర్భంతో సంబంధం లేకుండా వాడేస్తున్నామో ఆలోచించండి. అలాగే సినిమాల్లో అరిగిపోయిన డైలాగులు లేదా ఎవరినైనా వర్ణించాలంటే చాలా మంచివారు అనడం, ఇలాంటివి భాషను మొద్దుబారుస్తాయి.
నిజమే, చాలా సాధారణంగా వాడేస్తున్నాం.
ఆయన ఇంకో పోలిక కూడా చెబుతారు.
ఇంగ్లీష్లో చూడండి, జర్నలిజం, ఫిలాసఫీ, సైన్స్ ఇలా ఎన్నో రంగాల్లో భాష చాలా లోతుగా, సూక్ష్మంగా అభివృద్ధి చెందింది. కానీ మన తెలుగు వార్తా శీర్షికలు చాలా వరకు కేవలం పన్లకే పరిమితమైపోతున్నాయని ఆయన ఆవేదన. ఆయన కొంచెం వ్యంగ్యంగా అన్నట్టు, ఇది ఎలా ఉందంటే ఒంట్లో క్యాన్సర్ ఉంటే తల మాసిపోయిందని బాధపడటం లాంటిది. అసలు సమస్య లోతుగా ఉంది. ఆర్థిక శాస్త్రం లాంటి విషయాలను తెలుగులో స్పష్టంగా, సమర్థవంతంగా చర్చించగలుగుతున్నామా? అది ప్రశ్న.
అర్థమైంది. అంటే భాష లోతు తగ్గిపోవడం అసలు సమస్య. మరి దీనికి పరిష్కారంగా అంతర్జాలం, కృత్రిమ మేధస్సు లాంటి కొత్త తెలుగు పదాలు సృష్టిస్తున్నారు కదా, అది ఉపయోగపడదా?
ఉపయోగపడచ్చు. కాని కన్నెగంటిగారి అభిప్రాయమేంటంటే అలా సృష్టించిన పదాలు మొదట్లో కాస్త నిర్జీవంగా ఉంటాయి. వాటికి ప్రాణం పోయాలంటే అవి ప్రజల వాడుకలోకి రావాలి, బాగా నానాలి.
అవును.
వాళ్ల పరిస్థితులు వేరు. ఫ్రాన్స్లో కూడా ఇలాంటి ప్రయత్నాలు పెద్దగా ఫలించలేదట.
ఓ.
ఇక్కడే ఆయన కొంచెం వివాదాస్పదంగా అనిపించే మాట అంటారు. అదేమిటంటే మన సాహిత్యం, దాని ప్రమాణాలు భాషను ఒక విషకౌగిలిలో బంధించేస్తున్నాయని. అంటే ఒక నిర్దిష్టమైన శైలికి, ప్రమాణాలకే పరిమితం చేస్తున్నాయని ఆయన భావన. జర్నలిజం కూడా అతిశయోక్తుల వైపే ఎక్కువగా మొగ్గుతోందని అంటారు.
విషకౌగిల ఆసక్తికరంగా ఉంది.
ఆయన దృష్టిలో కథలు అంటే కేవలం నవలలు, కవితలు మాత్రమే కాదు. వ్యాసాలు, డేటాగ్రాఫ్లు, చర్చలు, విశ్లేషణలు ఇవన్నీ కూడా కథలే. భాష వీటన్నిటికీ అనువుగా ఉండాలి. ఇంకో ముఖ్యమైన విషయం, భాష గురించి మాట్లాడే పండితులు, ఉపాధ్యాయులు, రచయితల అభిప్రాయాల కంటే భాషను నిజంగా వాడే సామాన్య ప్రజల అవసరాలు, వాళ్ల అనుభవాలు, వాయిస్ ఆఫ్ the customer అంటారు కదా, అలా ఎక్కువ ముఖ్యమంటారు.
చాలా భిన్నమైన కోణమిది. మరి ఈ కొత్త యుగంలో టెక్నాలజీ, ముఖ్యంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI, దాని పాత్ర ఎలా ఉండబోతోంది?
AI గురించి కూడా కన్నెగంటి గారు ప్రస్తావించారు. AI అనేది ఒక అద్భుతమైన సాధనం అని అంటారు. భాషను వ్యాప్తి చేయడానికి, అనువాదాలు చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్లూ మెట్రిక్ అని వినే ఉంటారు కదా, అనువాద నాణ్యతను కొల్చేది. దాన్ని రూపొందించిన వాళ్లలో పాపినేని ఆనంద్ కిషోర్ ఒకరు. అంటే AI అనువాదాలు అద్భుతంగా చేయగలదు. భాషా సరిహద్దులను కూడా చెరిపేయగలదు. ఇదొక గొప్ప అవకాశం మనకి.
అవును, అవకాశంలానే ఉంది. మరి ప్రమాదమేమీ లేదా?
ఉంది. అదే సమయంలో ఒక ప్రమాదం కూడా లేకపోలేదు. మనం పూర్తిగా AI మీద ఆధారపడిపోతే, అంటే మనమే ఆలోచించి కొత్తగా రాయడం, మాట్లాడటం మానేసి అంతా ఏఐని అడిగితే, అప్పుడు భాష సహజంగా పరిణామం చెందే ప్రక్రియ ఆగిపోవచ్చు. దాన్ని ఆసిఫికేషన్ అంటారు కదా, అంటే గట్టిపడిపోవడం. కొత్త నుడికారాలు, కొత్త వాడుకలు పుట్టకపోవచ్చు. ఇది కేవలం తెలుగుకే కాదు, ప్రపంచంలోని అన్ని భాషలకు ఎదురయ్యే సవాలే.
ఓహో, అదా సంగతి. అంటే AI ఒక వరం, అదే సమయంలో ఒక సవాల్ కూడా విసురుతోందన్నమాట.
మొత్తం మీద చూస్తే కన్నెగంటిగారి విశ్లేషణ సారాంశమేంటి? మనం తెలుగు భవిష్యత్తు గురించి ఆశగా ఉండొచ్చా?
ఖచ్చితంగా ఆశగా ఉండొచ్చు. కన్నెగంటిగారి మాటల్లో చెప్పాలంటే, భాష బతకాలంటే అది మారుతూ ఉండాలి. లేకపోతే కాలం చెల్లిపోతుంది, అప్రస్తుతమవుతుంది. దాన్ని స్వచ్ఛత అనో సాహిత్య ప్రమాణాలు అనో గోడల మధ్య బంధించకూడదు. అన్ని రకాల అవసరాలకు, అన్ని రంగాల్లోనూ తెలుగును వాడేలా మనం ప్రోత్సహించాలి. కొత్త ఆలోచనలను, అవసరమైతే కొత్త పదాలను కూడా స్వీకరించాలి.
అంటే మార్పును ఆహ్వానించాలంటారు.
అవును. నిజమైన ప్రమాదమేంటంటే పదాలు పోవటం కాదు, కొత్త కథలు చెప్పే శక్తిని కోల్పోవటం. ఆలోచనల్లో ఆ సూక్ష్మతను, ఆ పదునును కోల్పోవడం. ప్రజలకు చెప్పడానికి కథలు ఉన్నంతకాలం, ఆ కథలను బలంగా చెప్పగల సాధనంగా భాష ఉన్నంతకాలం అది బతికే ఉంటుంది. ఏఐని ఒక మంచి మిత్రుడుగా వాడుకోవాలి, అంతేకాని దానికి బానిస అవ్వకూడదు. చాలా స్పష్టంగా చెప్పారు. ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచనను రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం. కేవలం సాహిత్యం, సంప్రదాయ విషయాలకే పరిమితం కాకుండా ఆధునిక విజ్ఞానం, ఆర్థిక శాస్త్రం, టెక్నాలజీ, పౌరసమాజ సమస్యలు ఇలాంటి సంక్లిష్టమైన రంగాలలో తెలుగు తనదైన కథలను, తనదైన వాదనలను మరింత బలంగా, సూక్ష్మంగా, ప్రభావవంతంగా చెప్పగలిగే స్థాయికి ఎలా చేరుకుంటుంది? అంటే కేవలం భావోద్వేగాలను పలికించడమే కాదు, రోజువారీ జీవితంలోని క్లిష్టమైన అవసరాలను, సమస్యలను విశ్లేషించి పరిష్కారాలు సూచించే సాధనంగా తెలుగు మరింత పదునెక్కాలంటే ఇంకా ఏం జరగాలి? ఆలోచించండి.